ఇకపోతే nellore జిల్లాలో ఇటు ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో DSP Sindhu Priya, అదేవిధంగా నవాబుపేట సిఐ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుండి ఇటు నవాబుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఇటు బోడుగాడి తోటలో భారీ స్థాయిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భారీ స్థాయిలో ఎలాంటి అనుమతులు లేకుండా, కనీసం నెంబర్ ప్లేట్ కూడా లేకుండా ఉండే టూ వీలర్స్ దాదాపు ఒక 30 పైన పట్టుకున్నారు. అదేవిధంగా కొన్ని ఆటోస్ కూడా స్వాధీనం చేసుకున్నారు. పలువురు అనుమానాస్పద వ్యక్తులను కూడా పోలీసులు అదుపులో తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ nellore జిల్లాలో ఇలాంటి కార్డన్ సెర్చ్లు వరుసగా నిర్వహించాలని చెప్పి జిల్లా ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో nellore జిల్లాలో కొంచెం క్రైమ్ రేట్ పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే అదేవిధంగా గంజాయి కూడా విపరీతంగా ఇటు పబ్లిక్ అందుబాటులోకి వస్తుంది. దీనికి ఇటు టౌన్ DSP Sindhu Priya కావచ్చు, మిగతా సీఐలు కావచ్చు, ఇటీవల కాలంలో భారీ స్థాయిలో ఇలాంటి కార్డన్ సెర్చ్లు చేయడం వల్ల ఈ క్రైమ్ రేటు కూడా దాదాపు అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలో ఇటు వేదాయపాలెం కావచ్చు, అదేవిధంగా నవాపేట కావచ్చు, ఈ రెండు కూడా ఇటు క్రైమ్ పరంగా చాలా క్రిటికల్గా ఉండేటి. అయితే ఇటు నవాపేట సిఐగా బాధ్యతలు చేపట్టిన వేణుగోపాల్ రెడ్డి, అదేవిధంగా ఇటు వేదాయపాలెం సిఐగా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాసరావు, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో కూడా ఈ రెండు పోలీస్ స్టేషన్ దాదాపు పూర్తి స్థాయిలో ఇటు శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాయని గట్టిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు DSP కూడా పదే పదే ఇటు కార్డన్ సెర్చ్లు నిర్వహిస్తూ జిల్లా మొత్తం కూడా జల్లెడ పెట్టడంతో జిల్లాలో చాలా వరకు ఇటు క్రైమ్ రేటు భారీగా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్డన్ సెర్చ్లో పలువురు అనుమానితులను కూడా అదుపులో తీసుకున్నారు. అదేవిధంగా ఒక 30కి పైన బైకులు ఎలాంటి పత్రాలు లేకుండా, ఇటు నెంబర్ ప్లేట్స్ లేకుండా వాటిని అదుపులో తీసుకున్నారు. ఒక 4-5 ఆటోలు కూడా అదుపులో తీసుకుని తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ ఇటు DSP Sindhu Priya కూడా మాట్లాడుతూ ఘాటైన హెచ్చరికలు చేశారు. ఎవరైనా కానీ చట్టాన్ని అతిక్రమిస్తే ఉపేక్షించేదే లేదని, కటకటాల పాలవుతారని చెప్పి గట్టిగా హెచ్చరించారు. ఎవరు కూడా గంజాయికి అలవాటు పడొద్దని, జీవితాల్లో నాశనం చేసుకోవద్దని చెప్పి ఇటు Sindhu Priya, అదేవిధంగా నవాబుపేట సిఐ వేణుగోపాల్ రెడ్డి ఈ రోజు కార్డన్ సెర్చ్లో ప్రజలకి విజ్ఞప్తి చేయడం జరిగింది.
అవుతాయి. అట్లా కాదు కదా, మీ మంచి కోసమే కదా చెప్పేది. అట్లాంటి యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే మానుకోండి. అర్థమైందా మీకు? రెడ్ షర్ట్ నవ్వు కాదు, మీ లైఫే స్పాయిల్ అవుతుంది. ఒక్కసారి తీసుకొని ఉంటే ఆ టైంలో మీరు ఎట్లా ప్రవర్తిస్తున్నారు అనేది మీకే తెలీదు. మేము ఏదో చాలా హీరోలము అది ఇది సినిమాల్లో చూసి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నట్టున్నారు. అట్లా కాదు, మీరు అన్నెసరీగా అట్లాంటి యాక్టివిటీస్ కి పాల్పడితే మాత్రం కంపల్సరీ మీ పైన యాక్షన్ ఉంటది. అలాంటివి ఏదైనా తీసుకొని, గంజాయి కానీ అలాంటివి ఏదైనా తీసుకొని మీరు ఏదైనా క్రైమ్ చేస్తే దాని తర్వాత దాని నుంచి బయటపడటం ఎంత కష్టం అంటే అది పడిన వాళ్ళకే అర్థమవుతుంది. ఈ
వచ్చని నైట్ 12 అయినా కూడా వెళ్ళరు మేడం. ఫోన్ కూడా పెట్టుకోవడం, అవి పీల్చుకోవడం, మత్తులో మన మాట కూడా చేయలేదు.
ఇప్పుడు అట్లాంటి
అదే సార్.
చేస్తున్నాము. బట్ మీకు అలా అనిపిస్తే మీ ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది కూడా, మీలో ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎవరికి చెప్పం మేము. అర్థమైందా? నంబర్ ఫోల్డ్ చేయడం ఏంటి? నిన్ననే ఫోల్డ్ అయింది మేడం, మొన్ననే ఫోల్డ్ అయింది అని అంటారు. ఎందుకు ఫోల్డ్ అవుతుంది? మీరు ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. సరే, ఏదైనా తగిలి ఫోల్డ్ అయితే మరి ఇమీడియట్ గా మళ్ళీ స్ట్రైట్ గా చేసుకోవాలి కదా.
ఇప్పుడు అనుకుంటే కాదు, ఎందుకంటే ఇట్లాంటి సర్చ్ ఆపరేషన్స్ మేము ఎప్పుడైనా చేస్తాము. చేసినప్పుడు దొరికితే మాత్రం ఊరుకునేది లేదు. అట్లాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే గమనించండి. మీకంటూ ఒక ఆధార్ కానీ లేకపోతే ఐడి ప్రూఫ్ ఏది లేకుండా అనాథరైజ్డ్గా అంటే మీ ఐడి కానీ ఇక్కడ అడ్రస్ అది లేకుండా ఉంటే ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుంచో వచ్చి
పబ్లిక్ అంతా వచ్చేయండి.